యేసుక్రీస్తు ప్రభువారు కన్య మరియకు జన్మించడానికి గల కారణమేంటి? ఆమెనే దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు? నీకెవరు లేరా? లేడీసే లేరా అసలు? లేరా? మరి ఆమెను ఎందుకు దేవుడు ఎంచుకున్నాడు? ఆమెను దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు చెప్పండి?
స్త్రీలందరిలో ఆశీర్వదించు
ఆ స్త్రీలందరిలో కూడా ఆశీర్వదించబడిన వ్యక్తి.
ఆశీ
ఆ ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఇంకోటి ఏంటి? దేవదూత వచ్చి ఏం చెప్పింది?
దయాప్రాప్తి
నీవు దయా ప్రాప్తురాలా అంది. దేవుని స్తోత్రం. అంటే ఆమె దేవుని ఎదుట, ఎవరి ఎదుట? దేవుని ఎదుట ఆమె దేవుని యొక్క కృప పొందింది. దేవుని స్తోత్రం. దేవుని దగ్గర ఆమె ఏం పొందుకుంది? కృప పొందుకుంది. దేవుని కొరకు ఆమె పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తుంది. దేవుని స్తోత్రం. తన జీవితాన్ని పరిశుద్ధంగా ఉంచుకుంది. ఎలాగా? పరిశుద్ధంగా ఉంచుకుంది. ఆమెలో ఒక కళంకమైనను లేదు, ఒక ముడతైనను లేదు, ఒక డాగైనను లేదు, ఒక మచ్చైనను లేదు. ఏ కళంకము లేని స్త్రీగా ఉంది కాబట్టి, ఆమె భక్తి పర్రాలు కాబట్టి, ఆమె ప్రార్థనా పర్రాలు కాబట్టి, ఆమె యథార్థవంతురాలు కాబట్టి, దేవుని ఎదుట దీనత్వము కలిగి ఉంది కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆమెనే ఎంచుకున్నాడు. ప్రజల ఆమె దేవుని కృప పొందింది. ప్రజల ఆమె కన్యకగా ఉన్నప్పుడే ఆమె గర్భవతి అయింది. ఎప్పుడు?
కన్య
ఏ పురుషునితో ఆమెకు ఎలాంటి అక్రమ సంబంధాలు లేవు, ఎలాంటి మరి లోకంలో ఉన్నటువంటి ఏ సంబంధాలు ఆమెకు లేవు.
లేవు.
ఆమె ఎవరంట? కన్యక అని రాయబడింది. దేవుని స్తోత్రం. ఎవరండి?
కన్య.
కన్యక. ఇవాళ ఎవరైనా ఒక కన్యక వివాహము కాకుండా గర్భవతి అయితే సమాజం ఏమంటది? చెప్పాలి. ఏమంటారు? చెప్పుకొని తిరుగుతారా రోడ్డు మీద? పెళ్లి కాకముందే నాకు కడుపు వచ్చింది, నేను ఆశీర్వదించబడ్డానని చెప్పుకుంటారా? చెప్పుకోలేరు. అది అవమానం, అది అవమానం. అంతటి అవమానాన్ని భరించగలిగిన శక్తి ఆమెకుంది. ప్రజలు అవమానాన్ని భరించే శక్తి ఆ వ్యక్తికి ఉంది. అందుకని దేవుడు ఎన్నుకున్నాడు. ప్రైజ్ the lord. ఆ నిందలు, అవమానాలు, అపనిందలు ఇవన్నీ కూడా భరించగలిగిన ఏ వ్యక్తి అయితే ఉంటుందో ఆ వ్యక్తినే దేవుడు ఎన్నుకుంటాడు. Praise the lord. ప్రతి చిన్న చిన్న వాటికి అలిగి అసూయ పడే వాళ్ళని దేవుడు ఎన్నుకోడు, వాడుకోడు కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని కొరకు నిందనైనను, అవమానమైనను, అపనిందలైనను, శ్రమలైనను, కష్టాలైనను, లేమైనను, పేదరికమైన, దరిద్రమైన, వ్యాధైన, రోగమైన, ఏ సమస్యనైనా కూడా దేవుని కొరకు భరించేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తినే దేవుడు ఎన్నుకొని వాడుకుంటాడు, ఆశీర్వదిస్తాడు, అనేకులకు దీవెనకరంగా మార్చుకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చీటికి మాటికి అలిగే వారిని దేవుడు, చీటికి మాటికి కోపపడే వారిని, చీటికి మాటికి అసూయ పడేవారిని, చీటికి మాటికి బాధపడేవారిని, చీటికి మాటికి పరిగెత్తేవారిని, చీటికి మాటికి పారిపోయేవారిని, చీటికి మాటికి సొనిగేవారిని, గొనిగేవారిని దేవుడు ఎన్నడు ఎన్నుకోడు, వాడుకోడు. ఎన్నడు ఎన్నుకోడు, వాడుకోడు. వీళ్ళు దేనికి దేవునికి పనికిరారు. దేవుని స్తోత్రం. దేవునికి కావలసింది ఎవరంటే నిందలు, అవమానాలు, అపనిందలు దేన్నైనా సరే దేవుని కొరకు నువ్వు భరిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. ఇలా క్యాథలిక్, రోమన్ క్యాథలిక్, ఆర్సిఎం వీళ్ళంతా కూడా మరియమ్మ తల్లిని ఏం చేస్తారు? గౌరవిస్తారు, పూజిస్తారు, ఆరాధిస్తారు. ఆమెకు అంత ఘనత ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఆమె భరించింది. Praise the lord, హల్లెలూయా. ఆమె అన్ని అన్నిటినీ ఈ లోకములో లోకరక్షకుడు జన్మించాలి. ఎవరు జన్మించాలి? లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అనుంది యేసుక్రీస్తు ప్రభు వారికి పేరు. అలాంటి లోక రక్షకుణ్ణి ఈ భూమి మీద ఆమె కనాలి, ఆమె ప్రసవించాలి. ఆమె గర్భములో ఉన్నాడు కనుక ఆమె వివాహము కాకముందే, ఆమె కన్యకగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భాన్ని ధరించింది కనుక, ఆమె భారాన్ని మోస్తుంది కనుక, ఆ నిందను అవమానాన్ని ఆమె భరిస్తుంది కనుక ఆ నిందలన్నీ ఆమెకు ఆశీర్వాదాలుగా మార్చబడ్డాయి. ఆ అవమానాలన్నీ ఆమెకు ఆశీర్వాదంగా మార్చబడ్డాయి. ఈరోజు ఏ నోటితో ఎవరైతే ఆమెను నిందించారో ఆ నోటితోనే ఆమె దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు, ప్రజలు స్తుతిస్తున్నారు. అవమానించిన నోళ్ళు, నిందించిన నోళ్ళు ఇవన్నీ కూడా ఈరోజు ఆమె దగ్గరికి తీసుకెళ్లి ఆమెను ఆరాధిస్తున్నారు.
గౌరవిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చిందండి ఆమెకి ఇంత, చెప్పండి, ఇంత ఘనత ఎక్కడి నుంచి వచ్చింది
ఆమె ఓర్చుకొని సహించుకుంది.
చెప్పండి? దేనికైనా నువ్వు ఓర్చుకుంటే నీతి కొరకు ఆకలి దప్పికలు గలవారు ధన్యులు, నీతి నిమిత్తం హింసించబడువారు ధన్యులు.
ధన్యులు. ధన్యులు.
నువ్వు నీతి కొరకు నువ్వు ఏది చేసినా దేవుని దేవుని నామములో నువ్వు ధన్యుడు అవుతావు. Praise the lord, హల్లెలూయా.
hallelujah.
నువ్వు నీతి తప్పి ఏం చేసినా కూడా వేస్ట్. నీతి తప్పి నువ్వు ఎంత సంపాదించుకున్నా, నీతి తప్పి ఎన్ని కూడబెట్టుకున్నా, నీతి తప్పి నువ్వెంత పేరు తెచ్చుకున్నా ఈ లోకంలో నువ్వు ఎవరివైనా కూడా దేవుని దృష్టిలో నువ్వు వ్యర్థమైన వ్యక్తివి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.